Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో మూడు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే ఆయన విడుదల చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో మనకు ఇప్పటికీ కూడా ఒక రెండు పథకాలను మాత్రమే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక పథకాన్ని విడుదల చేశారు. మరి ఇందులో భాగంగా మిగిలినటువంటి పథకాలపైన కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలి, వారికి ఈ యొక్క పథకాల ద్వారా మేలు చేయాలనే ఉద్దేశంతో నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. ఈ యొక్క పథకాలకు మరి ఈ యొక్క పథకాలు ఆమోదం తెలిపింది. ఆల్రెడీ ఇప్పటికే డేట్స్ అయితే ప్రకటించారు. కానీ మనకు డబ్బులు విడుదల చేయాలి కాబట్టి మరి డబ్బుల విడుదలకు రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్లో కీలకం జరగబో కాబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో ఏ ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు, మరి ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరెవరికి మేలు జరుగుతుంది, ఎవరెవరికి మేలు జరగదు, ఎవరెవరికి ఎంత డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీ చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తే మీకు విషయం అనేది అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, మీకు ఎదురుగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీకు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. లైక్ గుర్తుపైన ఇప్పుడే నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీతో పాటు మరొక పది మందికి వీడియో అనేది ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. దానిపైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీ ఫోన్లో మీరు మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.
తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు గారును ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికీ రెండు పథకాలను అయితే అమలు చేశారు. ఇప్పటికీ మళ్ళీ మరొక మూడు పథకాలను అయితే అమలు చేయడానికి రేపు ఉదయం పదకొండు గంటలకు ఆయన అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతుంది. మరి కేబినెట్ మీటింగ్లో మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఆల్రెడీ డేట్స్ అయితే ఫిక్స్ చేశారు. మరి డబ్బులు విడుదల చేయాలి కదా, మరి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఏ పథకానికి ఎంత డబ్బులు విడుదల చేస్తున్నారు, ఎవరెవరికి మేలు జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు యాభై ఏళ్ళు నిండిన వారు, అలాగే అరవై ఏళ్ళు నిండిన నిండిన వారు, వృద్ధులు అంటే వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పుకారులు, అలాగే వికలాంగులు వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దేనికోసం ఎదురు చూస్తున్నారు అంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మరి కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కొత్త పింఛన్లను మంజూరు చేసి, మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లు అనేది మంజూరు కాలేదు. మరి ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు కాకుండా ఉండడం వల్ల ఎక్కువ మంది లబ్ధిదారులు ఈ ఉన్నటువంటి వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ కింద ఒక డెబ్బై ఏడు వేల మందికి నాలుగు వేల రూపాయలు అయితే ఈ నెల పన్నెండవ తారీఖునే అయితే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు అయితే పింఛన్ పంపిణీ చేయబోతున్నారు. ఇది ఇక ఇది మినహాయి మినహాయి ఇస్తే మనకు వృద్ధులు, వికలాంగులు, నేతన్నలు, వితంతులు మహిళలు ఇట్లా ఉన్నటువంటి వారంతా కూడా ఎదురు చూస్తున్నారు, మాకు కొత్త పెన్షన్కు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి. మరి రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో మనకు నిర్ణయం తీసుకుంటారు. మరి నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ జూన్ నెలలో ఈ కొత్త పెన్షన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. యాభై ఏళ్ళ పెన్షన్ కూడా ఇస్తామన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అలాగే మైనారిటీలకు. మరి యాభై ఏళ్ళ పెన్షను మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. యాభై ఏళ్ళ పెన్షన్ల పాటు వృద్ధాప్య పెన్షను దరఖాస్తు చేసుకోవచ్చు. దాంతోపాటు వితంతు పింఛను, అలాగే నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, చర్మకారుల పింఛను, ఇలా అన్ని రకాల పింఛన్లకు, వికలాంగుల పింఛను ముఖ్యంగా నాలుగు వేలు, ఆరు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఈ పింఛన్లు అన్నిటికీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొట్టమొదటిగా రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ పింఛన్లు అన్నిటికీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొట్టమొదటిగా రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్లు నిర్ణయం తీసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్. మరి సీఎం గారు అయితే నిర్ణయం వెల్లడించిన వెంటనే కూడా మీరు దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభం అవుతుంది. కావాల్సినటువంటి ప్రూఫ్స్ పెట్టుకొని రెడీగా ఉండి ఈ యొక్క పెన్షన్కు మీరు అప్లై చేసుకోండి. కొత్త పెన్షన్లకు మళ్ళీ కూడా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మీకు ప్రభుత్వం నుంచి అంటే క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న వెంటనే కూడా మరొక వీడియోతో మీ ముందుకుంటాను. నేను తప్పకుండా అప్లై చేసుకోవడానికి చాలా వీడియోలు చేశాను.
వృద్ధాప్య పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, యాభై ఏళ్ళ పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్సులు కావాలి, అలాగే నేతన్న పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, ఒంటరి మహిళకి ఎలా అప్లై చేసుకోవాలి, వికలాంగుల పింఛన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే వీడియోస్ని మన ఛానల్లో ఉన్నాయి. మీ SunithaVenkat creations ఛానల్లో మీరు ఇంతగా ఆదరించి సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా వీడియోస్ కూడా చూడండి. ఎలా ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలు అందులో ఉంటాయి. తెలుసుకొని రెడీగా ఉండండి అప్లై చేసుకోవడానికి. రేపు మొట్టమొదటిగా ఈ నిర్ణయం వెలువడుతుందని మనకు వచ్చినటువంటి సమాచారం. మరి చూద్దాం సీఎం గారు ఏం చెప్తారో. మరి ఇటు ఇటు మొట్టమొదటిగా నిర్ణయించే పథకం అన్నమాట. మరి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పన్నెండవ తారీఖున మనకు తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేస్తానని చెప్పి బహిరంగంగా అధికారికంగా కూడా ఆయన ప్రకటించారు. మరి కడపలో జరిగినటువంటి మహానాడు వేదికగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని పన్నెండవ తేదీ నుంచి విడుదల చేస్తున్నాను అన్నారు. మరి ఈ పన్నెండవ తేదీన విడుదల చేసేటువంటి తల్లికి వందనం పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అవసరమవుతాయని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. దాదాపు అరవై లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ఈ తల్లికి వందనం ద్వారా పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేయబోతుంది. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రేపైతే విడుదల చేస్తారు. పరిపాలనా అనుమతులను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ అయితే అయితే ఈ పరిపాలనా అనుభవాలు అయితే మంజూరు చేస్తుంది. మరి ఈ పరిపాలనా అనుమతులు వస్తే కనుక జూన్ పన్నెండున విడుదల అయ్యేటువంటి ఈ పథకానికి సంబంధించి డబ్బులు నేరుగా తల్లుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అన్నీ పదహైదు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుంది. మరి ఇప్పటికీ జాబితా కూడా తయారవుతుంది. ఫైనల్ జాబితా మరి ఎల్లుండి క్యాబినెట్ మీటింగ్ పూర్తయినటువంటి మరుసటి రోజు ఫైనల్ జాబితా వస్తుంది. మరి డబ్బులు కూడా రేపు విడుదల అయిపోతాయి. మరి జూన్ పన్నెండు నుంచి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయడానికి మన ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రెడీగా ఉండండి. ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా, ప్రతి విద్యార్థి కూడా మీ యొక్క ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి మీరు కొన్ని కొన్ని రకాల ప్రూఫ్స్ కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. మీరు ration card, Aadhaar card, bank account, phone number, ఈ నాలుగు రకాల ప్రూఫ్స్ కూడా మీ దగ్గర పెట్టుకొని రెడీగా పెట్టుకోండి. ప్రభుత్వం మనకు జూన్ రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు వివరాలను అయితే వెల్లడిస్తుంది. రెడీగా ఉండండి. ఈ యొక్క ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి మరొక పథకం మరి మరి ఈ నెల ఇరవైన అమలు చేస్తున్నారు.
అన్నారు. మరి పిఎం కిసాన్ ఇరవైవ విడత ఇరవైవ తేదీన విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మరి ఇరవైవ తారీఖున విడుదల అయ్యేటువంటి ఈ రైతులకు సంబంధించినటువంటి మరొక పథకానికి సంబంధించిన నిధులను కూడా దాదాపు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆమోదించి విడుదల అయితే చేయబోతోంది. ఏపీ కేబినెట్ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను కాస్త ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడతలో ఏడు వేల రూపాయలను విడుదల ఆమోదం అయితే తెలుపు తెలిపి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల కోసం అయితే విడుదల చేయబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే గత నెల ఇరవై ఐదు వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు. వారితో పాటు గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న రైతులు కూడా మన దాదాపు యాభై అంటే డెబ్బై లక్షల మంది లోపు రైతులు ఉన్నారని వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను రేపు విడుదల చేసి తర్వాత రైతుల ఖాతాల్లోకి ఈ నెల ఇరవై నుంచి కూడా డబ్బులను అయితే వేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. మరి రెడీగా ఉండండి రైతులు, మహిళలు, అలాగే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, ఈ ముగ్గురికి కూడా ఈ మూడు పథకాలను అమలును కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి సిద్ధంగా ఉండండి. ఈ మూడు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధిని అయితే పొందండి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా, ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. మరి రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో తీసుకోబోతున్నటువంటి నిర్ణయాలు ఇవి. ఆల్రెడీ డేట్లు ప్రకటించినటువంటి పథకాలను ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే విషయాలని ప్రభుత్వం ఆల్రెడీ మనకు డేటు అయితే ఫిక్స్ చేసింది. మరి డబ్బులను అయితే రేపు జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో విడుదల చేసే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు, ప్రతి రైతుకు, ప్రతి పింఛన్దారునికి కూడా అవకాశం కల్పించబోతోంది ఏపీ ఏపీ ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా క్యాబినెట్ తీసుకో తీసుకునే డబ్బులు విడుదల చేసేటువంటి పథకాలు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.